హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు చూపిస్తున్న వంట వచ్చేసి కాసరకాయల ఫ్రై. ఈ కాసరకాయల గురించి అయితే మాత్రం అందరికీ తెలియదు అనుకుంటున్నాను. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం తప్పకుండా కమెంట్ చేయండి. ఒకవేళ ఎక్కడైనా మీకు ఈ కాసరకాయలు అమ్ముతూ కనిపిస్తే మాత్రం తప్పకుండా ఈ కాసరకాయలు తీసుకొని ఇలా ఫ్రై ట్రై చేయండి. ఈ కాసరకాయలు మనకు పుట్టగొడుగుల్లాగే ఈ వర్షాకాలం మాత్రమే దొరుకుతాయి. ఈ కాసరకాయల్ని పంటలాగా వేసి పండించరనుకుంటున్నాను. నాకు తెలిసి అయితే మాత్రం ఎక్కువగా పొలాల గట్టుల మీద, అలాగే మామూలుగా పంట పండని పొలాలు ఉంటాయి కదా, బీళ్ళు అంటారు, వాటిల్లోనూ పడి మొలిసి వాటంతటవే కాస్తూ ఉంటాయి. ఇంకా పొలాలు వెళ్ళిన వాళ్ళు కోసుకొచ్చుకుంటారు. పొలాల్లో పనులు చేసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కొంతమంది ఈ కాయల కోసం ప్రత్యేకంగా తిరిగి కోసుకొచ్చి వీటిని అమ్ముతూ ఉంటారు బయట సిటీల్లో, టౌనుల్లో. ఈ కాసరకాయల కూర ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. పైగా ఈ కూర చేసుకోవటం కూడా చాలా తేలిక, 5 నిమిషాల సమయం కూడా పట్టదు. ఈ కాసరకాయలు కొంచెం బాగు చేసుకోవటమే మనకు పని పడుతుంది, కానీ మనకు కత్తిపేట అవసరం లేదు, ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా అవసరం లేదు. సింపుల్గా చేసుకోవటం అయిపోతుంది, అలాగే అంత టేస్టీగా కూడా ఉంటుంది. నేను ఎలా చేస్తాను కాసరకాయ ఫ్రై చేసి చూపిస్తాను, మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి ఎక్కడైనా దొరికితే మాత్రం. అంతేకాకుండా మనకి ఎలాంటి పురుగు మందులు వాడకుండా దొరికే వాటిల్లో ఈ కాసరకాయలు ఒకటి. ఇంకా మాకు ఇంటి ముందుకైతే అమ్మటానికి తీసుకొచ్చింది ఒక అమ్మాయి. గ్లాసు 50 రూపాయలంట. నేనైతే 2 గ్లాసులు తీసుకున్నాను. ఒకప్పుడు మా నాన్న ఈ కాసరకాయలు పొలం వెళ్తే కోసుకొచ్చేవాళ్ళు. ఆ పొలం పేరే కాసరకాయలు కాస్తాయి కాబట్టి కాసాల మాణం అనేవాళ్ళు. మేము ఇక్కడికి టౌన్కి వచ్చిన దగ్గర కూడా వాకింగ్కి వెళ్తే అక్కడ దొరికేవి, అక్కడ కోసుకొచ్చేవాళ్ళము. ఇంక ఇప్పుడు డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సి వచ్చింది. ఒకప్పుడు మనకి ఏదైనా ఉచితంగా దొరికేది, ఇంత డబ్బులు పెట్టాలంటే అమ్మో అనిపిస్తుంది కదా. మరి మనకి తినాలి అంటే తప్పకుండా కొనుక్కొని తీరాల్సిందే. నేనైతే రేటు కూడా అడగలేదు. కాకపోతే ఈ కాయలు కొయ్యటం కూడా కష్టమే, కొంచెం ఎతికెతికి చూసి కొయ్యాలి, వాళ్ళకి టైం కూడా పడుతుంది, వాళ్ళ కష్టానికి తగ్గ ప్రతిఫలమే ఉంటుందిలేండి. ఇంక ఇక్కడైతే నేను 2 గ్లాసులు కాసరకాయలు తీసుకున్నాను కదా. ఈ కాసరకాయలని మనం చాకుతో కానీ కత్తిపేటతో కానీ ఏం కొయ్యాల్సిన అవసరం లేదు. కాకపోతే ప్రతి కాయకి మాత్రం కాడ అలాగే కాయకి చివర రెండు కూడా చేతి వేళ్ళతోటి గిల్లేస్తే అయిపోతుంది. కాకపోతే ప్రతి కాయకి గిల్లాలి కాబట్టి మనకి అదే సమయం పడుతుందన్నమాట. ఈ కాయలన్నీ కూడా ఆల్రెడీ నేను అన్నీ కూడా శుభ్రం చేశాను. మీకు చూపించడానికి 4 కాయలు మాత్రమే ఉంచాను. ఈ కాసరకాయలు మనకి నిల్వ కూడా ఉండవు, ఒక్కరోజు ఉంటే తెల్లారేపాటికి ఇచ్చిపోతాయి అన్నమాట. మనం ఏ రోజైతే తెచ్చుకున్నామో ఆ రోజు కానీ తెల్లారు కానీ చేసేసుకోవాలి, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇదిగోండి ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా మనం కాడ రెండు పక్కలా కూడా గిల్లేసేయాలి. అన్ని కాయలు కూడా అలాగే గిల్లేసుకోవాలి. మనకు పొలాల్లో కోసుకొస్తారు కాబట్టి ఆకులు, అలమలు, పుల్లలు అలాంటివి వస్తాయి. అవన్నీ శుభ్రంగా గ్రేడ్ చేసేసుకొని ఇలా మంచిగా ఉన్న కాయలు మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ నేను కాసరకాయ గింజలు చూపిస్తున్నాను చూడండి.
కొన్ని కాయలు ఆల్రెడీ మనకి ఇచ్చిపోయి ఉంటాయి, అలాంటివి గింజలు రాలిపోతాయి. ఆ గింజలను కూడా అస్సలు పడేయకండి, కూరలో వేస్తే భలే కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కాసరకాయలని ఒకసారి శుభ్రంగా కడిగేశాను. ఫ్రిడ్జ్లో పెడితే ఉంటాయి అని చెప్పాను కదా, ఫ్రిడ్జ్లో కూడా ఎక్కువ రోజులు ఉండవు, ఒక రోజు 2 రోజులు మాత్రమే. ఇంక ఇప్పుడు ఈ కాసరకాయల కూరలోకి మనకు ఒక మీడియం సైజు వెల్లుల్లిపాయ పొట్టు వలిచేసి ఇలా గర్భాలు వలిచి పెట్టుకోవాలి. ఇందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఈ వెల్లుల్లి జీలకర్ర రెండు కూడా కచ్చా పచ్చిగా దంచుకోవాలి. మీకు వెల్లుల్లి కూరలో కనపడటం ఇష్టం లేకపోతే మెత్తగా నూరుకోండి, లేదంటే వెల్లుల్లి అక్కడక్కడ నోటికి తగులుతూ ఉంటే బాగుంటుంది ఈ కూరలో. ఇలా కచ్చా పచ్చిగా నూరు పెట్టేశాను నేను ఇక్కడ. ఇంక ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. మరీ ఎక్కువ ఏం పట్టదు, మరీ తక్కువ ఏం పట్టదు, సరిపడా ఆయిల్ వేస్తేనే ఈ కూర బాగుంటుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఈ కూరలో కొంచెం పప్పులు ఎక్కువ వేసుకున్నా కూడా బాగుంటాయి. ఇలా గోల్డ్ కలర్లో వేగిన తర్వాత 2-3 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. అలాగే 2 ఎండుమిరపకాయలు కూడా తుంచి వేసుకోండి. మీరు ముందే అయినా వేసుకోవచ్చు. ముందే ఎండుమిరపకాయలు వేసేస్తుంటే బాగా మాడిపోయినట్టు అవుతున్నాయి, అందుకే కొంచెం వేగిన తర్వాత వేస్తున్నాము. ఆల్రెడీ కాసరకాయలని బాగు చేసి తొడుములు అవి తీసి కడిగి రెడీగా పెట్టుకున్నాం కదా. ఇంక ఇప్పుడు కాసరకాయలు కూడా వేసేసుకోవాలి. ఇంక ఇప్పుడు గెరెట్తో అంతా ఒకసారి బాగా కలిసే వరకు కలవ తిప్పేసి వెంటనే ఇందులో ఉప్పు వేయకూడదు. మనం ఫ్రై లాగా చేసుకుంటున్నాం కాబట్టి ఉప్పు వేస్తే మనకు మెత్తగా అయిపోయి చిదురు చిదురు అయిపోతాయి. ఇంక ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఒక్క 2-3 నిమిషాల పాటు ఈ కాసరకాయలని ఇలా వేగనిద్దాం. కావాలంటే ఇందులో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా వేసుకోవచ్చు, అదొకలాగా చేసుకోవచ్చు. మనం ఈ కూరను ఫ్రై లాగా చేసుకుంటున్నాం కాబట్టి ఇంక ఇందులో నేను ఉల్లిపాయ పచ్చిమిరపకాయ లాంటివి వాడలేదు. ఒక్క 2 నిమిషాల తర్వాత చూపిస్తాను మీకు. ఇదిగోండి 2 నిమిషాలు అయింది. మధ్యలో ఒకసారి 2 సార్లు కూర మాత్రం కలవ తిప్పుకోండి, మాడిపోకుండా ఉంటుంది. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇదిగోండి ఈ 2-3 నిమిషాలకే చూడండి ఎంత చక్కగా వేగిపోయిందో. అలా చేత్తో పట్టుకున్నామంటే కాయ మనకు వేగిపోయినట్టు అర్థమవుతుంది. ఇంక ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మనకి ఇంకా ఒక్క నిమిషం 2 నిమిషాల్లోనే కూర రెడీ అయిపోతుంది. ఒకసారి ఉప్పు అంతా బాగా కలిసే వరకు కలిపేసుకోవాలి. ఇదిగోండి మీకు ఇందాక కనిపించిందో లేదో సరిగా అని మళ్ళీ ఇక్కడ వేగిందో లేదో అన్నది చూపిస్తున్నాను. ఇలా మనం తీసుకొని ఇలా చేత్తో అన్నామంటే మనకు వేగిపోయినట్టు అర్థమవుతుంది. చాలా త్వరగా వేగిపోతుంది. ఇంక ఇప్పుడు మనం నూరు పెట్టుంచుకున్న వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ కూడా వేసేసుకొని అలాగే రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలి. ఉంటే సంబార్ కారం వేసుకోండి, ఈ కూరలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిసే వరకు ఒకసారి కలిపేసుకొని ఒకసారి ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. ఏమైనా తక్కువైంది అనుకుంటే కొంచెం చూసి వేసుకోండి. నాకైతే ఇక్కడ ఇంకా కొంచెం ఉప్పు పడుతుంది అనిపించి కొంచెం ఉప్పు అయితే వేసాను. ఇంట్లో యష్ బంగారం కూడా ఉన్నాడు, తను ఆడుకుంటున్నాడు అనమాట.
ఏంటమ్మా యశు, ఇక్కడే ఉన్నా నాన్న. కన్నయ్య, కన్నయ్య, కన్నయ్య.
ఈ కూరలో కొంచెం తీపి వేస్తే బాగుంటుంది. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. 1 టేబుల్ స్పూన్ తరిగిన బెల్లం కానీ లేదా 1 టేబుల్ స్పూన్ పంచదార అయినా వేసుకోవచ్చు. రెండిట్లో మీ ఇష్టం ఏదైనా కూడా. నేనైతే ఇక్కడ బెల్లం వేసాను. ఇంక ఈ బెల్లం వేసిన తర్వాత అంతా ఒకసారి కలియదిప్పేసుకొని ఇంకా స్టవ్ ఆపేసుకోవటమే.
ఏంటమ్మా నేను లేనని భయపెడతావా? కాకరకాయ కూర తింటావా నువ్వు ఈరోజు? చెప్పు, తింటావా? రెడీ కాకరకాయ కూర బుడ్డి, కాకరకాయ కూర రెడీ అయిపోయింది. బాగుందా కూర? యమ్మీ కర్రీ. నువ్వు తిప్పుతావా? నువ్వు తిప్పుతావా? కూర తిప్పుతావా? వంట చేస్తావా నాన్న నువ్వు? అప్పుడు అన్న కూడా చేసేవాడు వంటలు, నువ్వు చేస్తావా?
యష్ బంగారానికి కూడా వంటలు చేస్తుంటే చూడటం ఎంత ఇష్టమో, ఎత్తుకోమంటాడు వంట చేస్తుంటే. ఇంక ఇక్కడ అన్నీ సరిపోయాయో లేదో చూస్తున్నాను, అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇంకా స్టవ్ ఆపేసాను, కూర రెడీ అయింది.
సూపర్ సూపర్ కూర. కాకరకాయ కూర వేసుకొని తిందుగా.
చూడండి, చూస్తుంటే ఎంత బాగుందో కాసరకాయ కూర. యష్ బంగారానికి కూడా ఈ కూర వేసి మంచిగా దండిగా నెయ్యి వేసి పెట్టాను. తను కూడా ఇష్టంగా తిన్నాడు. అంతే, ఎంతో టేస్టీగా వర్షాకాలం సీజన్లో మాత్రమే దొరికే పాతకాలం నాటి కాసరకాయలు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఎక్కడైనా ఈ కాసరకాయలు దొరికితే మాత్రం వదిలిపెట్టకుండా తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు తినకపోతే మాత్రం తప్పకుండా చేసుకొని తిన్న తర్వాత మీకు ఎలా అనిపించింది అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. సరే మరి కూర చూస్తుంటేనే నాకు అన్నం తినాలనిపిస్తుంది. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.